హాయ్ అండి, ఈరోజు నేను లివర్ ఫ్రై చేస్తున్నానండి. స్టవ్ వెలిగిద్దాము. చాలా బాగుంటుందండి లివర్ ఫ్రై. కడాయి వేడెక్కగానే నూనె వేస్తాము. ఇప్పుడు నేను లివర్ని ఏం చేశానంటే వే నీళ్ళల్లో కొంచెం పసుపు సాల్ట్ వేసి వేడి చేశానండి. కొంచెంసేపు వేడి చేయాలి నీళ్ళల్లో. చేస్తే దాంట్లో ఉన్న చెడు అంతా వెళ్ళిపోతుంది, ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. ప్లస్ పీస్ కూడా మంచి కలర్ వస్తుంది అన్నట్టు, నల్లగా లేకుండా మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు నూనె వేసుకుందామండి. కడాయి వేడైంది. రెండు పావులు నూనె వేసేసుకొని ఇంకొకటి కూడా చేస్తానండి నేను, మీకు ఒక టిప్స్ చెప్తాను. ఇప్పుడైతే నూనె వేడైంది కనుక ఉల్లిగడ్డ వేసేసుకుందాం. దీంట్లో వేయడానికి గరం మసాలా అండి, ధనియాల పొడి అండ్ కొత్తిమీర, టమాటా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. దాంట్లో గరం మసాలాలో కొన్ని మిరియాలు ఎక్కువ వేయాలండి, ఎందుకంటే కొంచెం ఘాటు ఉండాలి. ఇది స్వీట్గా ఉంటుంది కనుక కొంచెం ఘాటు ఉండాలి. మిరియాలు మంచివి కనుక కొంచెం మిరియాలు ఎక్కువ వేయాలి. మిగతా మసాలాల కంటే కూడా మిరియాలు కొంచెం ఎక్కువ వేయాలి. ఉల్లిగడ్డ ఎర్రగా ఎదక వేపుదామండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాము. పచ్చిమిర్చి కూడా కొంచెం నూనెలో ఉడికిన తర్వాత మనం మిగతా వేసుకోవచ్చు. కొంచెం ఎర్రగా అవుతున్నాయండి.
ఇంకొకటి ఏంటంటే అవి అదే లివర్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని కొంచెం నూనెలో ఉడికించాలండి ముందు సపరేట్గా. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ఏమైపోతుందంటే కర్రీ కొంచెం బ్లాక్గా వస్తుంది, బ్రౌన్ కలర్లో వస్తుంది కదా అది చూడటానికి. ఇట్లా చేసామనుకోండి సేమ్ కర్రీ మటన్ కర్రీ లాగానే ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అందుకని అది కొంచెము ఆయిల్లో వేడి చేశాను, అంటే ఫ్రై చేశాను ముందే. ఫ్రై చేసి వీటితో సమానంగా వేసేస్తే అప్పుడు ఏ ఎలాంటి తేడా ఉండదండి. ఇప్పుడు చూడండి వేసేస్తాను. వేసేసి ఆయిల్లో మంచిగా ఆయిల్ అన్నిటి పీసెస్ కంటేట్టుగా కలపాలి. కొంచెంసేపు మూత పెట్టేద్దామండి మగ్గడానికి ఆయిల్లో. చిన్నగా సిమ్లో పెట్టాం కనుక ఆయిల్లో మంచిగా ఉడికిపోతుంది, అది పీసులు అనేటివి ఉడికిపోతాయి. ఇప్పుడు తీసి ఒకసారి చూద్దాం. బాగానే ఉడుకుతుందండి ఆయిల్లో మంచిగా. కొంచెం సిమ్లో పెట్టి ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఆయిల్లో అట్లా ఫస్ట్ పసుపు వేసుకున్నాం అనుకో, ఆయిల్లో కలర్ కలర్ మంచిగా వస్తుంది పసుపు. ఎప్పుడైనా కొంతమంది కూర అంతా ఇదైనాక ఎండింగ్లో వేస్తారు, కానీ ఆయిల్ ముందే పీసులతోని పసుపు అండ్ సాల్ట్ వేస్తే ఏంటంటే పీసులకు మంచిగా పట్టుకుంటుంది సాల్ట్. అందుకే సాల్ట్ అండ్ పసుపు వేసి అంత ఒకసారి కలిపేసుకుంటే కొంచెం అల్లం కూడా వేసుకుందామండి దాంతో సహా ఒక స్పూన్. ఎందుకంటే అల్లం కొంచెం ఎక్కువనే ఉండాలండి మటన్లో అయినా ఇట్లా లివర్లో అయినా ఫిషెస్లో అయినా ఇలాంటి వాటిలలో కొంచెం అల్లం అండ్ గరం మసాలా కొంచెం క్వాంటిటీ ఎక్కువనే పడుతుందండి ఇందులో. అంత కలిపేసుకొని ఇప్పుడు కారం కూడా వేసుకుందామండి. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్, ఎందుకంటే స్పూన్ చిన్నగా ఉంది కనుక ఒక టూ అండ్ హాఫ్ వేసేసుకుందాము. చెప్పాను కదండి, ఇది ఎక్కువ కారం ఉండదు. అంత కలిపేట్టు, అంత కలిసేటట్టు కంప్లీట్గా కలిపేసుకుంటే ఇప్పుడు అంత అల్లము, మిరము, పసుపు, సాల్టు అంతా ముక్కలకు మంచిగా పట్టేస్తుంటుంది అట్లా కలిపి పెట్టేసుకుంటే. ఇప్పుడు టమాటా కూడా వేసుకుందామండి. టమాటా వేసేసుకొని కంప్లీట్గా ఇది చేసేసుకుంటుంది. ఏంటంటే మూత పెట్టేసుకుంటే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గుతుంది అది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఫైవ్ మినిట్స్ దాకా ఎంత బాగా ఉడికిపోయిందో. టమాటా కింద కంప్లీట్గా ఉడికిపోయింది మెత్తగా. ఎందుకంటే టమాటా కూడా చిన్న చిన్న కట్ చేసాం కనుక మంచిగా ఉడికింది. ఇప్పుడు ఒక టీ స్పూను ధనియా పొడి అండ్ గరం మసాలా అండి. ఇవన్నీ కలిపి లవంగా, ఇలాచి, సాజీరా అండ్ మిరియాలు, మిరియాలు కొంచెం ఎక్కువ వేసానండి, అది ఒక స్పూన్ అది. అండ్ కొత్తిమీర వేసేసుకొని కంప్లీట్గా చక్కగా కలిపేసుకొని అంత కలిసేటట్టు, అంత మసాలా అంతా వాటికి పట్టేటట్టు, కంప్లీట్గా పీసెస్ పట్టేటట్టు చక్కగా కలిపి ఇది చేసుకోవాలండి. కలిపేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి మూత పెట్టేస్తే అయిపోతుందండి. ఇప్పుడు అంత కలిపాను కదండి, ఇప్పుడు మూత పెట్టేస్తే అయిపోతుందండి ఒక టూ మినిట్స్.
ఏంటంటే ఫస్ట్ ఇది నూనె అండ్ ఉల్లిగడ్డ వేసి వీటిని మట్టుకు లివర్ని కొంచెం వేడి నీళ్ళల్లో ఉప్పు అండ్ కొంచెము పసుపు వేసి కొంచెం ఉడికించాలండి. అండ్ లివర్ మటుకు కొంచెం ఆయిల్లో ఉడికించాలి సపరేట్గా. ఉడికిస్తే ఏమవుతుందంటే కర్రీ ఇట్లా నల్లగా కాకుండా బాగుంటుంది. ఇగో చూడండి, మామూలుగా మనం మటన్ కర్రీ ఎట్లా ఉందో అట్లనే కలర్ ఉంది. ఇట్లా బగారిచ్చిన తర్వాత ధనియాల పొడి అండ్ గరం మసాలా, కొంచెం మిరియాలు ఎక్కువ వేయాలండి. మిరియాలు అన్నీ వేసేసి మసాలా, గరం మసాలా, కొంచెం టమాటా వేయాలంటే వేయండి, మీ ఆప్షన్ అండి, లేకుంటే అవసరం లేదు. అలా ఇది చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి అది ఉడికిన తర్వాత మళ్ళీ కొత్తిమీర గరం మసాలా అది వేసేసి పెట్టేయచ్చు. ఎందుకంటే ముందు నేను మాటలు ఇచ్చాను కానీ అది ఇదేని ప్రాబ్లము, ఆ మాటలు రాలేదండి. అంతే, ఇంకా సేమ్ మన మసాలా వేసేసి ఒక్కటి ఏంటంటే టిప్స్, ఇది ముందే వేడి నీళ్ళల్లో ఈ లివర్ అనేది వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు ఉప్పేసి కొంచెం సేపు ఉడకబెట్టాలి. ఆ తర్వాత ఇట్లా మామూలుగా మనం ఎలా బగారించుకుంటామో అట్లా బగారిచ్చేసుకొని అది కొంచెం నూనెలో సిమ్లో ఉడికిచ్చేసి లాస్ట్కు ఈ ధనియాల పొడి అండ్ గరం మసాలా కొత్తిమీర వేసేసి దించేసుకుంటే అయిపోతుందండి. ఓకేనండి, రెడీ అయిపోయింది. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను కర్రీ ఎంత ఎలా ఉంది అనేది. సారీ అండి, కొంచెము అర్థం చేసుకోండి, అది సౌండ్ ఏమి ఇది మిస్టేక్ ఇదైపోయింది. స్టవ్ కట్టేద్దామండి, అయిపోయింది. ఇది కంప్లీట్గా ఫ్రై ఎంత బాగా అయిందో చూడండి. సేమ్ మటన్ కర్రీ లాగానే వచ్చిందండి కలర్. ఇప్పుడు అదే మనము వాటర్లో ఉడికించకుండా అలానే పెట్టామనుకోండి, నల్లగా కొంచెం బ్లాక్గా వస్తుంది. లివర్ కర్రీ అంటేనే బ్లాక్గా వస్తుంది. ఈ ఒక్క టిప్స్ మీరు పాటించారనుకోండి చాలా బాగా కనిపిస్తుంది. అసలు పిల్లలు కూడా చూసబా ఇలా అనేది కాకుండా చూడండి ఎంత చక్కగా వచ్చిందో, అన్ని పీసులు పీసులుగా చక్కగా చాలా రుచిగా ఉంటుంది. చూ చేయండి, మీరు కూడా తినండి, రుచి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ కూడా పెట్టండి ప్లీజ్.